వంగితే ఈపుకి ఎండపోటు, వంగకుంటే కలింగరకు దోమపోటు. ఈ దోమపోటుతో కలింగర పంట పండదు. రైతులకేంద్ర స్వామి ఇన్ని కష్టాలు?
ఏం చేద్దామంటావు మరి?
ఈ హరిగానికి రాఘవేంద్ర గారికి ఫోన్ చేసి గంట అవుతుంది.
వస్తున్నా వస్తున్నా.
ఎవరు బాడ కారులో వచ్చారు? అయినా ఈయన హరిగానికి రాఘవేంద్రానికి కారులో వచ్చేంత ఉందా? ఎవరో చూద్దాంలే. రే హరి, రాఘవేంద్ర, రాండి. ఏంది పోయి నా కొడుకు కారులో వచ్చినారు? ఏమ్మా, ఈ బ్యాట్ చూసి వీళ్ళు వెనక్కి పోతారు. రే రాండ్రా. బా, రారా స్వామి.
ఏంటంటే పటేలన్న, అర్జెంటుగా రమ్మని కాల్ చేసినావు?
దాడ రెండు బ్యాట్లు ఉన్నాయి, తీసుకోపోరా.
ఆ పైన ఎండ చూడన్నా, నన్నెత్తున వాంచుతుంది. యాడన్నా ఈ ఎండ క్రికెట్ ఆడేది?
ఏం చెప్పావురా?
ఏ, ఆ ఎండలో రాలేక ఏసీ కారులో వచ్చారా మేము.
అవునా, ఫుల్ ఏసీ పెట్టుకున్నాము.
ఒరే, వచ్చే వచ్చినా లేరా, ముందు పోయి మర్యాదగా బ్యాట్లు తీసుకోపోండ్రా.
ఈ మనిషి వినేటట్లేడు, బ్యాట్లు అంటే.
పోరా, తీసుకొని రాపోండి.
మేము బ్యాట్లు అంటే క్రికెట్లో ఆడే బ్యాట్లు అనుకున్నాము. ఇదేంది నా స్వామి, దోమలు చంపుకునే బ్యాట్లు ఇచ్చినావు?
దోమపోటుతో కలింగర్ మొత్తం ఎత్తిపోతాంది. ఈ 10 వరుసలు నువ్వు కొట్టు, ఆ 10 వరుసలు రాఘవేంద్ర కొడతాడు, ఈ 10 వరుసలు నేను కొడతా. ఏ, యాడికి రా?
వచ్చే. ఇది మేము కొట్టాలా?
ఆ.
ఏంది నా ఏమైనా ఎండ కాస్తుంది, ఎప్పుడు నాది కొట్టేది?
కాదురా రాఘవేంద్ర, ఏందో డిన్నర్ ఉంది, మందు తాగిపోతారు అంటే వచ్చి ఎనిమిది తాగిపోతారు.
ఒక్క నిమిషం.
ఫ్రెండ్ కోసం ఆ మటుకు చేయలేవేమ్రా?
ఇదో మందు అంటే కొడతాడు, మొత్తం కొట్టేసి నన్ను.
ఆ, పో, పో, ఫుల్ తెప్పించపో.
రే, మీ ఇద్దరు నమస్కారం రా స్వామి, మీ మందొద్దు, ఆ కొట్టేయొద్దు, నేను పోతాను రా.
రే, ఉండుచ్చా, మర్యాదగా కొడతావా కొట్టవా?
ఏంది రేడు, ఎప్పుడు కొట్టాలి రే మనం ఇదంతా?
నా ఒక్క నిమిషం అన్నా, మీరిద్దరు కొట్టాడుకోవద్దండి. ఈ దోమపోటు కోసము సోలార్ ట్రాపర్ అని చెప్పేసి గురిజాల్లో రవీంద్రనాథ్ రెడ్డి అన్న టమాటా చెట్లలో పెట్టినాడు. అది పెట్టినావు అనుకో, ఈ బ్యాట్లతో నువ్వు దోమ అస్సలు కొట్టాల్సిన అవసరమే లే.
ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, అది అన్న చూపించు పారా.
చూపించా. దోమలు ఎలా పడతాయో కూడా నీకు దాంట్లో మొత్తం చూపించా.
మరి రారా స్వామి, నీకు పుణ్యం ఉంటుంది, పారా. ఆ, పారా.
పదం, పదం.
పారా.
చూపించారు.
పదం రా. ఏమన్నాడు నిన్న?
ఇదో, రవీణ!
రవీంద్ర, బాగున్నావా? రా. వచ్చాను, వచ్చాను, పదండి.
బా, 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 బా.
ఏమన్నా రవీణ, బాగున్నావన్నా?
బాగుండవు Hari, బాగుండవు రాఘవేంద్ర?
బాగున్నా.
ఏమన్నా వచ్చిరి, ఇటు వచ్చిరి?
ఏ, వాడు పోతాడు.
నీకోసం వచ్చి నువ్వు ఇంకొని పోతావు ఇక్కడ. ఏం లే.
చూస్తాను.
ఏం లే అన్నా, ఈ మన టమాటా చెట్లలో సోలార్ ట్రాపర్ ఉంలే, దోమలు పడతాయి చూడు, అది ఉందని చూపించిన అన్న.
అవునా?
ఈపీ 3 ఎకరాలు కలింగలు పెట్టినాడా, ఇంట్లో దోమలు చంపుకుంటా బ్యాటు, దాంతో ఇట్లా కొట్టుకుంటానన్నా.
అవునా? ఓరిని, ఏంది నా దోమలు బ్యాట్లతో చంపుకుంటే కావాలన్నప్పుడు ఏం ఒకరిద్దరు పడతారా?
చూడున్నా.
ఈ చాలా సూచనలు మంచిగా ఉంది, పారా చూపించాను.
కాదున్నా, అది టమోటాకు కలింగరకైనా ఏ దానికైనా వాడుకోవచ్చు.
మేము మొత్తం చీని, దానిమ్మ చెట్లు, మొత్తం కూరగాయలు, ఫ్రూట్స్, అన్ని దానిలో పండ్లు, అన్ని తోటల్లో కూడా పెట్టుకోవచ్చు.
బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఏందన్నా?
తెల్ల దోమ, పచ్చ దోమ, మొత్తం అన్ని.
ఇది చూడన్నా, టమాటా చూడన్నా, ఎంత స్వచ్ఛంగా ఉందో ఇన్నది.
భలే తాజాగా ఉంది.
దోమే ఉండదు.
ముందు చూపించురా అన్నా. రా అన్నా స్వామి.
అన్నా పటానన్నా.
చెప్పురా.
నీ ఇందాక సోలార్ ట్రాపర్ అని చెప్పిల్లా, అది ఇదేనా?
ఇదేనా?
చూడు ఒకసారి.
బా, ఏందిరబ్బా ఇన్ని రకాల దోమలు పన్నాయి?
మొత్తం పడతాయి నాన్ని.
అంతా బానే ఉందిరా. దాంట్లో పన్నాక అవి లేచి ఎగిరిపోవా?
చెప్పున్నా.
దానికి నా సర్పు పొడి కొంచెం ఇచ్చి, ఒక 3 స్పూన్లు సర్పు పొడి ఇచ్చి ఆ రెక్కలన్నీ తడిచి ఆ గమ్ముకు అవి అట్నే చనిపోతాయి.
సరేనా, ఇది తోటలో పెడతా, మళ్ళీ సాయంత్రం వచ్చి నేను ఆన్ చేసుకోవాలన్నా లైట్?
ఆటోమేటిక్గా ఉంటూ ఉంటుందన్నా.
ఎన్ని డౌట్లున్నా? ఈ సోలార్ పెట్టిన ఎందుకు అనుకున్నావునా? దీని ద్వారా దీంట్లో బ్యాటరీ ఉంటుంది, పగలంతా ఛార్జింగ్ ఎక్కుతుంది. నైట్ అయితే దీంట్లో కలర్ కలర్ లైట్లు ఉంటాయి. ఈ లైట్ వెలుతురుకు వచ్చి ఈ దోమలన్నీ ఈగలన్నీ దీంట్లో పడి ఆ సర్పు నీళ్ళలో పడి చచ్చిపోతాయి.
సరే, ఎండ లేకుండా మోడాలు ఆడుతుంటాయి అప్పుడు?
వారిని పాసుకులా, మోడాలన్నా కూడా జస్ట్ పగలైతే చాలు, సూర్యుడు అట్లా పోతుంటే చాలు, మేఘాలలో పోయినా కూడా ఛార్జింగ్ తీసుకుంటది.
అవునా? అటైతే ఇది నేను తోటలో
వర్షాలు వచ్చి మాడాలన్నీ 2-3 రోజులు కూడా పనిచేస్తుంది.
పని చేస్తుందా? అటైతే ఇది నేను తోటలో పెట్టిపోయి మళ్ళీ వచ్చి ఆన్ చేయాల్సిన అవసరం లేదు.
ఆటోమేటిక్ అదే నువ్వు.
సరే, ఏడాడ దొరుకుతుంది చెప్పురా స్వామి.
ఇది మన Pulivendula, Simhadripuram, Anantapur BSR solar enterprises వాళ్ళు అమ్ముతున్నారు. బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది. సింహాద్రిపురం మండలంలో ప్రతి రైతు పెట్టినారు ఇప్పుడు ఇది.
అవునా?
అంతకైతే ఏమన్నా అడుగు రవీంద్రను.
ఎంతమంది రైతులకి ఎంత మందు ఖర్చు కూడా మనం మన కెమికల్ కొట్టుకోకుండా లక్షకి 50,000 మనకు బెనిఫిట్గా మనకు కలిసి వస్తుంది.
అవునా?
ఈ విధంగా మనం రైతు కూడా బాగుపడేదానికి మంచి ఆస్కారం, మంచి పని ఇది.
సరే కానీ నాకు 3-4 బుక్ చేసి మన కలింగర తోటలో పెట్టురా.
పెట్టాలా కలింగర తోటలో? ఈ టమాటా ఎంత షైనింగ్ ఉందో నీ కలింగర కూడా అంతే షైనింగ్ ఉంటుంది ఇది పెట్టుకుంటే. సో ఆర్డర్ గీటర్ అవసరం లే. పులివెందులలో బిఎస్ఆర్ సోలార్ ఎంటర్ప్రైజెస్ మన గాంధీ సర్కిల్ ఉంది కదా, ఉలిమెల్ల సచివాలయం ఆపోజిట్ లో ఉంది షాపు, పోయి తెచ్చుకున్నారా?
సరే బా. నా thanks అన్నా.
ఓకే, ఏం లేదన్నా, మన ట్యాంక్స్ అండ్ ట్యాంక్స్ అన్న, రైతులు ఒకరికి ఆ మాత్రం హెల్పింగ్ చేసుకోకుంటే ఎట్టన్నా?
సరే, నువ్వు నాకు చెప్పినా బాగానే ఉంది.
ఇంకా నలుగురు ఆ నలుగురు చెప్పడమే.
మిగతా రైతులు ఉంటారు, వాళ్ళకందరికీ చెప్పురా.
అందరికి చెప్పమంటావా? సో ఫ్రెండ్స్, సోలార్ ట్రాపర్ తో పాటు మన BSR solar enterprise owner Sudarshan Reddy అన్న అయితే రైతులకు బాగా ఉపయోగపడే, రైతులకు ఎటువంటి హాని కలిగించని సోలార్ తోనే అన్ని పనిచేసే ఇటువంటి మంచి మంచి వస్తువులు అయితే తెచ్చాడు. సో వీటి గురించి మన ఓనర్ అన్న మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి వినండి, ఓకేనా? ఎందుకంటే అందరికి ఉపయోగపడేటి ఒకటి. ఓకే, చెప్పున్నా.
ఫస్ట్ మనకు వచ్చేసి సోలార్ ఫెన్సింగ్ అన్న. ఫెన్సింగ్ లో వచ్చేసి మనకు 4 రకాల మిషన్స్ ఉన్నాయి. ఈ 4 రకాల మిషన్లు ఏంటంటే మొత్తం 1 ఎకరా నుంచి 50 ఎకరాలకు సపోర్ట్ చేయగల మిషన్స్ ఉన్నాయి. అట్లనే మన దగ్గర వచ్చేసి 20 వాట్ల ప్యానల్ నుంచి 70 వాట్ల ప్యానల్ వరకు మన దగ్గర అన్ని సోలార్ ప్యానల్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకోకుండా మన దగ్గర ఇప్పుడు వచ్చే సోలార్ ఫెన్సింగ్ లో కొత్త కొత్త వైర్ వచ్చిందండి. ఇది ఏంటంటే నైలాన్ వైరు. ఇది జిఐ వైరు, బైండింగ్ వైరు, ఈ క్లచ్ వైర్ కన్నా చాలా పవర్ఫుల్ గా షాక్ కొడుతుంది ఏదన్నా మనం ఫెన్సింగ్ వేసుకుంటే.
ఇదేంది నా మా ఇంటికి మంచాలు అల్లుకుంటే వైరున్నట్టుంది.
అదేనా, ఏమంటే ఇది వచ్చేసి మనకు స్టెయిన్లెస్ స్టీల్ తో మనకు లీడ్స్ వస్తాయి. ఇది ఆ జిఐ వైర్, క్లచ్ వైర్ కన్నా ఎక్కువ పవర్ఫుల్ వస్తాయి. ఎందుకంటే ఇందులో స్టెయిన్లెస్ స్టీల్ లీడ్స్ ఉన్నాయి.
చిన్న లీడు.
లీడు. ఆ లీడు ఇది ఎందుకంటే ఎక్కువ కాలం మన్నిక వస్తుంది, పవర్ కూడా దానికంటే ఎక్కువ వస్తుంది.
అంటే వాన పడితే సిలింగులు సో ఇది బ్రహ్మాండంగా ఇంతకుముందు దానికన్నా అప్డేట్ వర్షన్ సూపర్ గా ఉంది ఇది.
అస్సలు పట్టదు అన్న. ఇది మనకి ఎక్కడ దొరకదు, ఇండియాలో ఎక్కడెక్కడ దొరకదు, మనమే తెప్పించినాము స్పెషల్ గా.
ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి తర్వాత వచ్చేసి మన దగ్గర మూడు రకాల సోలార్ సీసీ కెమెరాలు ఉన్నాయండి. ఇదేంటంటే సోలార్ సింగిల్ కెమెరా. ఇదేంటంటే మనకు సింగిల్ వేలో మనకి ఎవరికైనా చూసుకోవడానికి అయితే ఈ కెమెరా ఉపయోగిస్తారు. ఈ దీనికి అప్డేటెడ్ వర్షన్ అంటే ఈ దీనికి ఆ సింగిల్ కెమెరాకి ఇది కొంచెం ఎక్కువగా క్లారిటీ వస్తుంది, కొంచెం జూమింగ్ కెపాసిటీ ఎక్కువ వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది సోలార్ పాంటిల్టీ లింకేజ్ కెమెరా అంటారు. ఇదేంటంటే ఈ కెమెరా వచ్చేసి ఒకటేమో స్ట్రైట్ గా పెట్టుకోవచ్చు, ఇంకొకటేమో 350 డిగ్రీస్ ఎవరన్నా మంచి వస్తే వాళ్ళ చుట్టూ తిరుగుతుంది ఇది.
మొన్న మనం ఆల్రెడీ వీడియో చేసినాం కదా, దాదాపు 6 మిలియన్ పోయింది. ఈ వీడియో పోతే మనుషులు పోతే అడుస్తుంది. మనం వీడియో కాల్ చూసుకోవచ్చు, ఆడియో కాల్ మాట్లాడచ్చు, లే ఎవరు దొంగ నా కొడుకు వచ్చినా అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఓకేనా?
అలాగే ఇది మన దగ్గర సోలార్ ట్రాపర్లు కూడా ఉన్నాయండి. ఇందులో చిన్న మోడల్ నుంచి పెద్ద మోడల్స్ వరకు, ఎకరా నుంచి 5 ఎకరాల వరకు కెపాసిటీ గల మన దగ్గర సోలార్ ట్రాపర్స్ కూడా ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ దోమలు పడడానికి ఇలాంటి సోలార్ ట్రాకర్ మీరు కూడా తెచ్చుకోండి, తోటల్లో పెట్టుకోండి, మంచి దిగుబడి ఉంటుంది. సో ఇలాంటివి మన అనంతపూర్లో, సింహాద్రిపురంలో, పులివెందుల్లో బిఎస్ఆర్ సోలార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. సో మీకు ఒకవేళ షాప్కు దూరం అయితే కనుక డిస్ప్లే పైన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళకి బస్సు కూడా పెడతారు, బస్ స్టాండ్లోకి వచ్చి మీరు తీసుకోండి. ఓకేనా? ప్రతి రైతుకు మంచి ఉపయోగపడే వీడియో కాబట్టి ఇది ప్రతి రైతుకు సపోర్ట్ చేయండి, ప్రతి రైతుకు ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మా వీడియోని సపోర్ట్ చేయండి. ఓకే, నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
జై రైతు బిడ్డ.
Subscribe.